Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి అండ్ గుడ్ మార్నింగ్. సో ఈ వీడియో ఎప్పుడు పోస్ట్ అవుతుంది తెలియక సో అలా అన్నాను అనమాట. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఇక్కడైతే తోట చూస్తున్నారండి, చాలా అంటే చాలా మంచిగా ఉంది. అండ్ మీరు ఈ తోటను చూడొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ తోట ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి అన్నమయ్య రెడ్డి అండి. అండ్ సీడ్స్ వచ్చేసి సెమ్నీస్కి సంబంధించి అంటే కంపెనీకి సంబంధించినటువంటి 8323 అండి. అండ్ విలేజ్ వచ్చేసి రంగవానహల్లి విలేజ్, రంగవానహల్లి విలేజ్. సో ప్రొనౌన్సియేషన్ రాంగ్ అయితే సారీ. అండ్ మండలం వచ్చేసి మీర్సాబ్ హల్లి అండి, మీర్సాబ్ హల్లి. అండ్ తాలూకా వచ్చేసి challakere అండ్ డిస్టిక్ వచ్చేసి చిత్రదుర్గ్. అండ్ ఈ పొలం వచ్చేసి 2.5 ఏకర్స్ అంటే 2.5 ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ మీరు ఇక్కడ చూడొచ్చు. సో చాలా హెల్దీగా గ్రీనిష్గా చాలా నిండుగా ఉంది టమోటో క్రాప్ అనేది, చాలా అంటే చాలా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ విలేజ్లో అంటే ఈ విలేజ్ నేమ్ వచ్చేసి రంగవానహల్లి కదండి. సో ఇక్కడ కూడా వర్షాలు అయితే పడుతున్నాయి, కాకపోతే సోయింగ్ అనేది అంటే నాటడం అనేది చాలా తక్కువ చేశారు అనేది ఈ ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. చాలా అంటే చాలా మంచిగా ఇచ్చారండి ఇన్ఫర్మేషన్ అనేది. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇన్ఫర్మేషన్. ఈ ఏరియాలో వర్షాలు కూడా పడుతున్నాయి అండ్ టమోటా నాటడం అయితే తక్కువగా జరిగింది అని చెప్తున్నారనమాట. And thank you.